రేపటి నుంచి ఈ రాశులకు అఖండ ధనయోగం. ఈ నెలలో ప్రధానమైన గ్రహాలు రెండు రాశి సంచారం చేశాయి. దీనివల్ల వారికి విపరీతమైన ధనలాభాలు కలుగుతాయి. జ్యోతిష్యం ప్రకారం ఒక రాశిలో ఉన్న గ్రహాలు మరో రాశిలోకి సంచారం చేయడం వల్ల ప్రత్యేక ప్రభావం ఉంటుంది. దీనివల్ల అన్ని రాశులు ప్రభావితం అవుతాయి. అలాగే ఆయా రాశుల వారి వ్యక్తిగత జీవితాల్లో కూడా మార్పులు చోటు చేసుకుంటాయి. జ్యోతిష్యం ప్రకారం గ్రహాలకు రాకుమారుడైన బుధుడు మీన రాశిలోకి, శుక్రుడు మేషరాశిలోకి సంచారం జరిపాయి. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఇది జరిగింది. దీని ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి శుభ పరిణామాలు జరగనున్నాయి. ఇతర రాశుల్లోకి సంచారం చేయడం వల్ల వ్యక్తిగత జీవితంలో వస్తున్న సమస్యలు పరిష్కారమవుతాయి. కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. ఏ ఏ రాశుల వారికి శుభప్రదంగా ఉండనుందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి శక్తివంతమైన మాళవ్య రాజయోగం ఏర్పడుతోంది. దీనివల్ల ఈ రాశి వారికి ఎన్నో లాభాలు కలుగుతాయి. వీరు భవనాలతో పాటు కొత్త కార్లను కొనుగోలు చేస్తారు. అనేక లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. ఉద్యోగస్తులకు వేతనం పెరిగి ప్రమోషన్ వస్తుంది. మిథున రాశి వీరికి ధనలాభాలున్నాయి. ఆర్థికంగా పలు ప్రయోజనాలు అందనున్నాయి. గతంలో మొదలై నిలిచిపోయిన పనులను తిరిగి పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. అలాగే కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధిస్తారు. వృషభరాశి పెండింగ్లో ఉన్న పనులు సులభంగా పూర్తవుతాయి. ఆకస్మికంగా ధనలాభం ఉంది. కుటుంబ సభ్యులతో లేదంటే స్నేహితులతో కలిసి ఆధ్యాత్మిక యాత్రలకు లేదంటే విహార యాత్రలకు వెళతారు. ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.